సింహాచలం ప్రమాదం విషయంలో వైసీపీ తీరుపై ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు విమర్శలు చేశారు. శవాల మీద పేలాలేరుకున్నట్టుగా వైసీపీ రాజకీయం చేస్తోందన్నారు. ప్రమాదం జరిగితే ప్రభుత్వ హత్య అంటూ మాట్లాడడం శోచనీయమన్నారు. వైసీపీ హయాంలో జరిగిన ప్రమాదాలన్నీ ప్రభుత్వ హత్యలేనా అంటూ ప్రశ్నించారు. సింహాచలం ప్రమాదంపై విచారణ జరుగుతోంది. కమిటీ రిపోర్ట్ వచ్చాక బాధ్యులపై చర్యలుంటాయన్నారు. అంతేకాకుండా రేపు సింహాచలంలో సంప్రోక్షణ కార్యక్రమం, శాంతి హోమం నిర్వహిస్తున్నట్టు ప్రకటించారు ఎమ్మెల్యే గంటా.
శవాల మీద పేలాలనుకునే పద్ధతిలో దీన్ని రాజకీయం చేసి దీంట్లో నేను మళ్ళీ మళ్ళీ మీకు స్పష్టంగా చెప్తా ఉన్నాను, ఏ స్థాయి వ్యక్తులున్నా సరే వాళ్ళు అధికార పార్టీ లేకపోతే ప్రతిపక్ష పార్టీ లేకపోతే ఇంకోటా ఇంకోటా చూసే ప్రసక్తి లేదు. అధికారులా లేకపోతే ప్రైవేటు వ్యక్తులా లేకపోతే ఇంకొకరా ఇంకొకరా, ఎవరైతే తప్పు చేసిన వాళ్ళు ఉంటారో, ఎవరైతే దానికి బాధ్యులు ఉంటారో ఖచ్చితంగా వాళ్ళు శిక్షింపబడతారు. గౌరవ ముఖ్యమంత్రి గారు స్పష్టంగా చెప్పడం జరిగింది, ఇటువంటి ఇన్సిడెంట్స్ భవిష్యత్తులో జరగకుండా కఠినంగా మనం చర్యలు కూడా తీసుకోవాలి అని చెప్పి స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇక్కడ ప్రభుత్వం హత్య అంటానికి వాళ్ళకి అసలు ఏ విధంగా మాట్లాడగలుగుతారో నాకు అర్థం కావట్లా.